ప్రియమిత్రులారా, తలవాకిట మెరిసే రంగవల్లిలా, పెరటిలో విరిసే నిత్యమల్లిలా అందమైన, అపురూపమైన, అద్భుతమైన భాష మన తెలుగు భాష. నిలుపుకోవడం, అందుకోవడం, పలకడం, తెలుగులో పలకరించడం అన్నీ మనకే అయినప్పుడు తెలుగు పదాలను జార విడుచుకోవడమేలా అంటూ ప్రశ్నిస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి భ్రాంతి, భాను, భారతి అనే పదాలను మీకు వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా అంటూ వ్రాశాడు కవి. భ్రాంతి అంటే బొట్టు, కాటుక, పూలు, గాజులు మొదలైన అలంకార సామగ్రితో పాటు పారాణి వంటి వాటితోనూ తనని తాను అలంకరించుకోవడం అంటే స్త్రీలకెంతో ఇష్టం. ఒక వస్తువును కొని వాడకుండా పక్కన పెడితే ఏంటి ఇలా, ఇది అలంకారప్రాయమేనా అని అనటం మనం వింటుంటాం. స్త్రీకి సిగ్గే అలంకారం అన్నారు మన పెద్దలు. అలాగే మన భాషకు చెందిన కవిత్వాన్ని కొన్ని అలంకారాలతో సింగారించారు మన కవులు. ఆ అలంకారాలు అర్థాలంకారాలు, శబ్దాలంకారాలని రెండు రకాలు. వాటిలో భ్రాంతి అనే అలంకారం ఒకటి. అదే భ్రాంతి అనే పదానికి గల ఒక అర్థం. పొరపాట్లు చేయడం మానవ సహజం కదా. పిల్లల పొరపాట్లను పెద్దలు సరిదిద్దాలి అంటూ చెప్పుకునే మాటలలోని పొరపాటు అనేది భ్రాంతి అనే పదానికి గల మరో అర్థం. తిరిగి తిరిగి నరుడు దిమ్మరిగా నేల, అందువల్ల ఏమి అధికమొప్పు, అంతరంగ మెరిగినప్పుడే శివుడవును అన్న వేమన పద్యంలోనూ తిరుగనేర్చినవాడు ధీరుడై ఉండునా, తిరగమరిగిన కాలు తినమరిగిన నోరు ఊరుకోవు వంటి సామెతలలో చెప్పిన తిరుగు అనేది భ్రాంతి అనే పదానికి గల వేరొక అర్థం. తాడును చూచి పామనుకోవడం, నీడను చూచి దయ్యాలని అనుకోవడం వంటి వాటిని, ఒక మనిషిని చూచి తనకు తెలిసిన మనిషి అనుకోవడం వంటి వాటిని భ్రమపడడం అంటారు. ఈ భ్రమ అనేది భ్రాంతి అనే పదానికి గల ఇంకో అర్థం. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణము అని అంటారు. అలాగే చక్రభ్రమణము, కాలభ్రమణము తిరుగుతూ ఉండడాన్నే భ్రమణము అని అంటారు. ఇది కూడా భ్రాంతి అనే పదానికి గల వేరొక అర్థము. ఇక భాను అన్న పదాన్ని గురించి విందామా మరి? భాను అనే పేరున్న వారు చాలామందే ఉంటారు కదా. ఉదాహరణకు ఉదయభాను, భానుకిరణ్, భానుప్రసాద్ వగైరా. మరి భాను అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. అగ్ని పునీత సీత, అగ్ని సంస్కారము మొదలైన మాటల్ని విని ఉంటారు కదా.
జఠరాగ్ని, దావాగ్ని, బడభాగ్ని, గృహాగ్ని, వైదికాగ్ని అనే వాటిని అగ్నిపంచకము అని అంటారు. అంతేకాక పూర్వాగ్ని, దక్షిణాగ్ని, పశ్చిమాగ్ని, ఉత్తరాగ్ని, సూర్యుడు వీటిని కూడా అగ్ని పంచకము అని అంటారు. అయితే మగ్నుండయ్య తపస్సునందు పరమామ్నాయాంత సంచారి ఆ నగ్నజ్యోతికి పంచభూతములు నానారీతులన్ బుట్టుచో అగ్నేరాపయటన్న వైదిక తపో వ్యవహారమా ఆధారమై లగ్నంబున్ రచయించె నా జనికి వేలా పాలనా విష్కృతిన్ అన్న పద్యంలో చెప్పబడ్డ అగ్ని అనేది భాను అనే పదానికి గల ఒక అర్థం. దేవుడికి పూజ చేయడం అన్నది మన నిత్యకృత్యాల్లో ఒక భాగం. ఆ పూజలో పాలు, పళ్ళు, నీరు, దీపం మొదలైనవెన్నో కావలసి వస్తాయి. పాల ముంచినా నీట ముంచినా నీదే భారం అని మనసులో అనుకుంటూ పూజ నిర్వహిస్తూ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అను లేదా ఉదకం సమర్పయామి అను నీటిని సమర్పించడం జరుగుతూ ఉంటుంది కదా. ఈ నీరు లేదా ఉదకము అనేది భాను అనే పదానికి గల ఇంకొక అర్థం. వేయి కిరణముల వెలిగిన గాని భానుని చూడదు కలువ చెలి అన్నాడొక కవి. ఆ సూర్యకిరణములు తగలగానే లేక సోకగానే విరిసేది మెరిసేది పద్మినియే కదా. కిరణము అన్న పదం భాను అన్న పదానికి గల మరొక అర్థం. సకల పుణ్యతీర్థాలు తల్లిలో ఉన్నాయి, సమస్త దేవతలు తండ్రిలో ఉన్నారు. అందుకే పిల్లలు తల్లిదండ్రుల్ని పూజించాలి, గౌరవించాలి. ముఖ్యంగా తండ్రి కన్నా తల్లి 100 రెట్లు గొప్ప కనుక తల్లిని ఇంకా ఎక్కువగా పూజించాలి, గౌరవించాలి. ఈ భూమి మీద తల్లితో సమానమైన దైవము కానీ బంధువు కానీ లేనే లేదు అని అన్నారు భర్తృహరి. భర్తృహరి చెప్పిన మాటలలోని తల్లి అనేది భాను అనే పదానికి గల వేరొక అర్థము. భూమిని చెరపట్టిన హిరణ్యాక్షుడు హతమైపోయాడు. భూమిని రక్షించిన విష్ణుమూర్తి అందరి మన్ననలందాడు, పూజనీయుడైనాడు. పలు విషయాలకు సాక్షీభూతమై పలుకలేకున్నా తన ప్రకంపనాలతో తన ప్రకోపాన్ని ప్రదర్శించే భూమి అనేది భాను అనే పదానికి గల వేరొక అర్థం. రవి అంటే సూర్యుడు లేదా సూర్యకాంతి. సూర్యుడు లేదా సూర్యకాంతి ప్రవేశింపలేని చోటు లేదు. అయినా అలాంటి చోటేదో ఉందని, ఆ చోటును కవి మాత్రమే చూడగలడని రవికాంచనిచో కవిగాంచును అనే నానుడి వచ్చింది. కొండల కోనల సూర్యుడు కురిసే బంగారు నీరు, మెరిసే పచ్చాని చేలు అంటూ వర్ణించబడిన పాటలో చెప్పబడ్డ సూర్యుడు లేదా రవి భాను అనే పదానికి గల మరో అర్థం. శశికాంతుడు, శశిధరుడు అనే మాటల్ని విని ఉంటారు కదా. చంద్రుడినే శశి అంటారు. ఈ శశి అనేది భాను అనే పదానికి గల వేరొక అర్థం. భారతి అనే పదాన్ని తెలుసుకుందామా మరి? తల్లి భారతి వందనం, నీ ఇల్లే మానందనము అనే పాటలో భారతి అన్న పదం మన దేశాన్ని తెలుపుతోంది. కాగా కాటుక కంటినీరు చనుకట్టు పయింబడ నేల ఏడ్చెదో కైటభ దైత్యమర్థనుని గాదిలి కోడల యో మదంబ యో హాటక గర్భురాణి నిన్ను నాకటికిం కొనిపోయి ఎల్ల కర్ణాట కిరాట కీచకుల కమ్మను త్రికరణ శుద్ధిగా నమ్ము భారతి అన్న పోతన పలుకులలోని భారతి అన్న పదం సరస్వతీదేవిని తెలుపుతోంది. భరతమునిచే భూమికి కొనితేబడినదైన సరస్వతికి భారతి అనే పేరొచ్చిందని ఉత్పత్త్యర్థం చెప్తుంది. అయితే భారతి అంటే అత్యున్నతమైన అమితమైన విజ్ఞానం అని పెద్దలు చెబుతారు. మరి భారతి అనే ఈ పదానికి ఎలాంటి అర్థాలున్నాయో చూద్దాము. నదులకు పూజ చేయు ఘన నాగరకంబు జాతి మీది ఏ పది పది రెండు నేండ్లకో అపారముగ జనసంగముల్ నదిన్ నది మునుగంగ వచ్చెనన స్నానము చేయుదురంతేగాని ఈ నదులభివృద్ధి సౌదపు పున్నాదులటంచు గ్రహింపలేరకో అంటూ నది విశిష్టతను చెప్పబడింది. నాగరికతలకు మూలమైన నది అనేది భారతి అనే పదానికి గల అర్థం. పచ్చని నును రెక్క పైటదాల్చిన చిల్క గొంతెత్తి పిల్లన గ్రోవినూదే, సంపంగముక్కును సవరించి పిచ్చుక జలతరంగిణి మీటె శ్రావ్య సరణి, శలల చూడము తలల్ చలియింప వడ్రంగి ఖేలగా తీయని ఈలవేసే, గుమ్మడి పూవన్నె కుక్షి కదల్చుచు భరతపక్షి సితారునలంకరించే, గరుడ పక్షియు నీలాల గగనసీమ తిరిగి సన్నాయి వాయించి తేనె గురిసే, కుసుమ పీఠిక తుమ్మెద కూరుచుండి తంబురన్మీటి శృతిగూర్చె ధరణికెల్లా. చూశారా, పక్షులు ఎన్ని పక్షులో ఎన్ని అందమైన పనులు చేస్తున్నాయో, కవి వర్ణన ఎంత గొప్పదో. పక్షే కదా అనుకుంటాం, కానీ నిజానికి అది కూడా మనిషికి ఎన్నో పాఠాలు చెబుతుంది. పక్షి అనేది కూడా భారతి అనే పదానికి గల ఒక అర్థమే. లిప్తకాలంలో కనిపించి మాయమయ్యేది, పట్టవీలు కానిది, కళ్లకు మిరుమిట్లు గొలిపేది మెరుపు. అర్జునుడి పక్కన కూర్చున్న సుభద్రను చీకటి పక్కనున్న మెరుపు తీగగా వర్ణించాడు చేమకూర వెంకటకవి తన విజయ విలాస గ్రంథంలో. ఆ మెరుపు గురించి మన వాళ్ళు మెరుపు కొద్దీ వర్షం, మెరుపు దీపం కాదు అంటూ పలు సామెతల్ని చెప్పారు. మెరుపు అనే ఈ పదం భారతి అనే పదానికి గల మరో అర్థం.
మనిషి వాక్కు అంటే మంచి వాక్కు భూషణం వంటిది. అందుకే ఉబకజేయునొక్క ఉత్సాహవాక్యము అని అన్నారు. ఒక సూనృత వాక్యము మేలు చూడగన్ అని అన్నాడు నన్నయ్య. వాక్కు అనే ఈ పదం భారతి అనే పదానికి గల ఇంకో అర్థం. తల్లి నిన్ను దలంచి పుస్తకమున్ చేతన్ బూనితిన్ నీవు నా యుల్లంబందున నిల్చి జృంభణముగ నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లుం బల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన అంటూ మనం ప్రార్థించే సరస్వతీదేవి చదువుల తల్లి భారతి అనే పదానికి గల వేరొక అర్థం.